తల్లా పెళ్ళామా అంటే పెళ్ళైన తర్వాత ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కానీ ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ కానీ ఒకటి ఉంటుంది కదా. సో ఈ కేసులో జనరలీ ఇది ఒక పెద్ద డిబేట్ అని చెప్పొచ్చు. అంటే వైఫా లేదంటే మదరా, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎలా రిలేషన్షిప్లో డిస్టర్బెన్స్ రాకుండా చూసుకోవాలి, వస్తే ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ advocate and relationship expert Vusha Shri గారు. ఆవిడతో మాట్లాడదాం. అండ్ ఆవిడ లేటెస్ట్ ఎక్స్పీరియన్సెస్ వల్ల ఆల్రెడీ ఫ్రస్ట్రేటెడ్ గా ఉన్నారు. Let's know what's her frustration as well.
Like చెప్పు.
Yeah, సో మీరు ఆల్రెడీ మెన్షన్ చేసినట్టుగా తల్లా పెళ్ళామా అన్నప్పుడు కూడా ఎవరైనా ఎవరిని అడిగినా బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు. బట్ what you think, ఎవరు పెళ్ళైన తర్వాత ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకి ఎలా ఇవ్వాలి?
ఇక్కడ మనం అందరినీ జనరలైజ్ చేయడానికి లేదు. దీనికి ఒక జనరల్ జనరిక్ సొల్యూషన్ అయితే కాదు.
ట్రూ.
మనం ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలని అబ్బాయిలు సింపుల్‌గా చెప్పి తప్పించేసుకుంటారు గానీ, చొప్పనాథ అబ్బాయిలందరూ ఎంతసేపు even though they are married నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు వచ్చినోళ్ళు కూడా తల్లికే ఇంపార్టెన్స్ ఇచ్చి పెళ్ళాన్ని పక్కన పెట్టిన ఆహ్, మనం స్టోరీస్ చూస్తున్నాం. ఆ ఘనత మగాళ్ళకి దక్కుతది. And last fifteen to twenty years ఎప్పుడైతే విమెన్ కేమ్ ఔట్ అండ్ ఉద్యోగాలు చేస్తూ వాళ్ళు కూడా సంపాదిస్తూ లాస్ట్ five to ten years చూసుకుంటే, నాకు ఇప్పుడు రీసెంట్‌గా, రీసెంట్‌గా ఒక one year back, two years back పెళ్ళిళ్ళైన cases నా ఫ్రెండ్స్, నాకొచ్చే క్లయింట్స్‌ని చూసుకున్నా సరే, అమ్మ ఈ షర్ట్ ఏసుకోవాలా అని నువ్వు ఇందాక అన్నట్టు, లేకపోతే ఈరోజు ఏం తినాలి? మా అమ్మ చేసింది బావుంది. నువ్వు చేసింది బాలేదు. ఇదొక కాన్స్టెంట్ పెయిన్ ఇన్ ఎవ్రీ నవరంధ్రం టు the కోడలు.
ఓకే.
ఓకే. నేను చూసిన చాలా కేసెస్‌లో ఎయిటీ పర్సెంట్ అత్తగార్లకి లిమిట్స్ తెలియవు ముందు. నేను ట్వంటీ పర్సెంట్ అద్భుతమైన అమృత హృదయం ఉన్న అత్త కమ్ అమ్మల గురించి మాట్లాడట్ల. They are very inviting. చెప్పాలంటే I had a personal experience though I was just in a relationship. చక్కగా వంటలు చేసి, పిండి వంటలు చేసి, నా బర్త్‌డేకి వెండి వెండి ఆహ్, గణపతిని గిఫ్ట్ ఇచ్చిన ఆవిడ చాలా బాగా చూసుకున్న ఆహ్, అత్తగారులు కూడా ఉంటారు. Even though you are girlfriend or boyfriend to them వాళ్ళు అలానే ట్రీట్ చేస్తారు. నేను అలాంటి కోవకు చెందిన తల్లుల గురించి కానీ జనరలైజ్ చేసి అందరి తల్లులు ఇలానే ఉంటారని చెప్పట్లేదు. ఇంకా చెప్పాలంటే ఇదివరకటి మీదట ఇప్పుడు అత్తగారులు మారారు. బాబోయ్! ఈ అమ్మాయిని సరిగ్గా చూసుకోకపోతే నా కొడుకుని ఎంత టార్చర్ పెట్టేస్తదా అనే భయభ్రాంతులు. అంటే నిజంగా వాళ్ళకి ఆ ప్రేమ ఉందో లేదో పక్కన పెడితే, ఈ పిల్లని కాస్త మంచిగా ప్రేమగా నా కూతురులాగా చూసుకుంటే నా కొడుకుని టార్చర్ పెట్టకుండా ఉంటది. ఎందుకొచ్చిందిరా బాబు అని చూసుకునే అత్తగారులు ఉన్నారు. సో ఆ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మనం తీసిస్తే sixty to seventy percent of అత్తగారులు ఇంకా పెళ్ళైందనుకో జుట్టు దూకోవాలి, పొద్దున్నే లెగాలి, అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, వంట చేయాలి, అది కూడా ఫాస్ట్‌గా చేయాలి.
ఓకే. అంటే సి అగైన్ మళ్ళీ ఇక్కడ ఇవన్నీ తప్పేం కాదు కదా, అందరు చేస్తున్నారు, అందరు చేయాల్సిందే అని అంటారు కదా.
అప్పుడు ఉద్యోగం చేసే కోడలు తెచ్చుకోకూడదు. అండ్ నీ కొడుకులానే అమ్మాయి చదువుకుంటుంది, నీ కొడుకులానే అమ్మాయి ఉద్యోగం చేస్తుంది.
అవును.
ఇప్పుడు సేమ్ సినారియో రివర్స్ చేద్దాం.
నువ్వు అమ్మాయి ఇంటికెళ్ళావు.
హ్మ్.
సరదాగా పండక్కెళ్ళావో, పది రోజులు ఉన్నావో. సేమ్ సిట్యుయేషన్స్ ఇద్దరు ఒకేలా చదువుకున్నారు, ఒకేలా సంపాదిస్తున్నారు అనుకుందాం. అటు ఇటు ఐదు, ఆరు వేలు అటు ఇటుగా. ఇద్దరు రెస్పాన్సిబిలిటీస్ ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్లీ ఇద్దరు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లేగా.
హ్మ్.
ఇద్దరు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు అనుకుందాం.
అవును.
ఒకటే ఛాలెంజెస్ ఉంటాయిగా.
ఓకే.
డిఫరెంట్ కంపెనీస్ అయినా, ఒక కంపెనీ అయినా సేమ్ ప్రెషర్స్ ఉంటాయి.
రెస్పాన్సిబిలిటీస్ అవి. ఆ!
ఓకే.
ఓకే.
నువ్వు పది రోజులు అత్తగారింటికెళ్ళావు. నిన్ను పొద్దున్నే లేచి, అంట్లు తోమి, బట్టలు ఉతికి, ముగ్గేసి, అది కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా. ఆ! అమ్మాయి వాళ్ళ అత్తగారు అందనుకో, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు అన్నారనుకో, మీ అత్తగారు అన్నారనుకో, మీకెలా ఉంటది?
అసలు.
తప్పేమన్నారు?
హ్మ్.
ఏమన్నారు తప్పు? అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. టైంకెళ్ళాలి. నువ్వు ఉద్యోగం చేస్తున్నావు. టైంకెళ్ళాలి. అంటే మగాడివి అనే ఒక కాంటెక్స్ట్ నీకుంది కాబట్టి ఈక్వల్‌గా ఉద్యోగం చేసి ఈక్వల్‌గా సాలరీస్ డ్రా చేస్తున్నా ఇది ఏ సొసైటికల్ కల్చర్ అని అమ్మాయిలు అడుగుతున్నారు. డెఫినిట్‌గా అడుగుతారు. అడుగుతున్నారు కూడా.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కనిపెంచిన తల్లి కల్చరల్ ఆహ్, ఆహ్, బ్యారియర్‌ని వదులుకొని నీ మాటినాలా అన్న అబ్బాయికుండే సంకోచానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నిన్ను కని పెంచినట్టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ పిల్ల తల్లిదండ్రులు కని పెంచి, ఎక్కువ మాట్లాడితే ఆ పిల్ల ఇల్లు, వాకిలి, తల్లిదండ్రులు వాళ్ళ మొహం కూడా చూడకుండా రోజు నీతో ఉంటుంది. నీ పక్కలో పడుకుంటోంది. నీకు పడక సుఖాన్ని ఇస్తుంది. ఎక్కువ మాట్లాడావంటే డబ్బులిచ్చి, కట్నాలిచ్చి కొనుక్కుంటున్నారు. కట్నాలు ఇవ్వలా ఇవ్వలేని వాళ్ళ గురించి నేను మాట్లాడను. The moment you are a good for us, for girls. నేను ఇలా మాట్లాడుతున్నందుకు I'm so sorry because somebody has to talk. ఎవరో ఒకళ్ళు మాట్లాడాలి ఇలాగా. చొప్పునాతోళ్ళలాగా అమ్మాయి కదండి, అలా ఉండాలండి, ఇలా ఉండాలండి అని చీరలు కట్టుకుని ఆంటీలాగా నేను మాట్లాడను.
<chuckles> హ్మ్.
Okay. When we are giving our body, when we are giving our mind, when we are giving our soul to you in a committed relationship.
హ్మ్.
అమ్మాయిలు లోపల నుంచి ఆత్మ ఘోషిస్తోంది. కోట్లు కోట్లు ఇచ్చి ఒక గూడ్‌ని మేము కొనుక్కుంటే, ఆ కమాడిటీ ఆ గూడు మాకు సర్వీస్ ప్రొవైడర్‌గా కాకుండా, and that's instead of you being a service provider, you expecting service from us.
<laughs>
గట్టిగా అరవాలనుకుంటుంది మహిళా లోకం. నేను అరుస్తున్నా వాళ్ళ బదులు. నువ్వు చెప్పు.
అంతే.
నువ్వు చెప్పబోయ్. ఐదు కోట్లు మినిమం ఆరు కోట్లు పెట్టిన ఒక ఒక మంచి ఇల్లు కొనుక్కున్నావు అనుకో, మంచి కారు కొనుక్కున్నావు అనుకో, దాని పర్ఫార్మెన్స్ తేడాగుంటే ఎవరిని వెళ్ళి తిడతావు?
<laughs> ఓనర్.
చెప్పు. కదా! సో అమ్మాయిలు అత్తగారిని ఏం క్వశ్చన్ వేయకూడదా?
సెల్లర్. <clears throat>
కొడుకు కాపురం చేయకపోయినా సరే తల్లిదండ్రులకి చెప్తుంటే మూసుకొని ఉండమని చెప్పే సమాజంలో ఉన్నాం మనం ఇంకా. అంటే వాడు పెర్ఫార్మెన్స్ లేకపోయినా tick, because he's a husband. కొన్ని రోజులు వెయిట్ చేయమ్మా. వాడు ఏమి నిన్ను సుఖపెట్టకపోయినా టిక్, అత్తగారితో ఒక్క మాట మాట్లాడకమ్మా.
ఐదు కోట్లు పెట్టి నువ్వు ఒక కారు కొనుక్కున్న తర్వాత ఆ కారు నిన్ను రోజు నన్ను నాకు కావాల్సిన ఫ్యూయల్ అన్ని అంటే ఎదురు అది నీకు సర్వీస్ ఇవ్వకుండా నీ నుంచి సర్వీస్ తీసుకుంటుంది అనుకో, నువ్వు రిటర్న్ చేస్తావా లేదా? Why you buy a commodity or a good when it is not giving you సుఖం, సంతోషం, pleasure or any kind of service?
హ్మ్.
And on the top ఇప్పుడు వరకు నువ్వు ఉన్న లైఫ్ స్టైల్ అంతా వదిలేసి నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు నువ్వు ఉండాలని కార్ డిమాండ్ చేసింది అనుకో, ఏమంటావు? పాపం ఇప్పుడున్న అమ్మాయిలు అక్కడికి తగ్గుతున్నారు, వంగుతున్నారు.
హ్మ్.
పైగా ఆ కారు అమ్మినోడు వచ్చి డబ్బులంతా దొబ్బేసి ఆడొచ్చి నిన్ను పైగా రోజు కొడుతున్నాడు, తిడుతున్నాడు, నువ్వు పొద్దున్నే లేచి వంట చేయాలి, టైంకి నువ్వు ఇంటికి రావట్లేదు, ఏ ఫ్రెండ్తో నువ్వు మాట్లాడద్దంటే, అరే నేను నీకు డబ్బులు ఇచ్చేసాను కదరా, నువ్వెందుకు నన్ను డిమాండ్ చేస్తావు అంటావా అనవా?
<clears throat> అంటాం.
ఈ కార్ని నేను కదా వాడుకోవాలి. When I paid no <laughs> కదా, didn't I paid? Oh my God! Array మనకు తెలియకుండా మనం పే చేసినా సరే మన మీద రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
<clears throat>
నేను చాలా పచ్చిగా చెప్తున్నాను Lumbini, don't you think this is the reality? నీకు ఎప్పుడైతే ఎబిలిటీ లేదో, కారు కొనే అర్హత లేదో, అదే కారు ఓనర్ వచ్చి నిన్ను పెళ్లి చేసుకొని నేను ఈ కారు ఇవ్వనంటోంది. అవునా?
<chuckles> హ్మ్.
కట్నం ఏమి ఇవ్వనప్పుడు, ఎంత సంపాదించినా అర్హత లేనప్పుడు సరే ఇప్పుడు ఏదో చేసుకుంటారు, ఈ పిచ్చి మాటలు పక్కన పెట్టేసి, సో కట్నం లేకుండా చేసుకున్నా సరే నువ్వు అమ్మాయివి కాబట్టి కారు నీ మీద ఎక్కుద్ది, అది నీ మీద ఎక్కి తొక్కుద్ది అందో ఓనరు. డబ్బులు ఇచ్చి కొనుక్కుని అది నా మీద ఎందుకు ఎక్కుతుంది రోజు, నన్ను ఎందుకు తొక్కుతుంది, నన్ను ఎందుకు టార్చర్ పడుతుంది అన్న క్వశ్చన్ వస్తుందా రాదా నీకు? నేను చెప్పేది వియర్డ్గా అనిపించవచ్చు నీకు, బట్ పచ్చిగా రియాలిటీలో ఇదే జరుగుతుంది. And on the top of it, నువ్వెంత హై ఎండ్ కారు కొనుక్కుంటావు అనేది నీ తల్లిదండ్రుల ఎబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది. అవునా కదా?
ఎంత హై ఎండ్ కార్ కొన్నా కమ్స్ ప్రాబ్లమ్స్ విత్
ప్రాబ్లమ్స్ కాదు, మాన్యువల్లో డిఫాల్ట్ అగ్రిమెంట్స్ ఏంటి? కోడలు కదా అలా ఉండాలి, ఇలా ఉండాలి, అదేంటి కల్చర్ని నువ్వు పక్కకు పెట్టేస్తావా, అసలు నువ్వు మనిషివేనా, మా అమ్మ మాట వినొద్దంటావా? సీ, దీనికి సొల్యూషన్ నేను ఏం చెప్తానంటే, పెళ్ళయ్యేంత వరకు హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రుల మాట వినాలి, నిబద్ధులుగా ఉండాలి. డివోర్స్ రేట్ ఎందుకు పెరుగుతుందంటే, ఈ అమ్మాయి తల్లిదండ్రులు కూడా మరి అథారిటీ చూపిస్తారుగా. ఇదివరకు అది ఉండేది కాదు.
<clears throat>
ఎందుకంటే ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళిందంటే దానికి తగ్గట్టు ఉండాలని. అలాంటప్పుడు what ever the సొసైటికల్ నార్మ్స్కి కాకుండా పాతకాలంలో ఉండాలి. నువ్వు పాతకాలం తెచ్చి ఇప్పుడు అప్లై చేయాలి అంటే నువ్వు పాతకాలంలో ఉన్నప్పుడే అప్లై అవుతుంది.
హ్మ్.
సేమ్ డిఫాల్ట్ మనం ఏదన్నా నీకు ఇది మ్యాచ్ అవ్వాలి ఫ్రీక్వెన్సీ అంటే నువ్వు ఆ ఫ్రీక్వెన్సీలో రెజినేట్ అయితేనే మ్యాచ్ అవుతుంది. పాతకాలం తీసుకొస్తాను, బట్ కొత్త కాలం లాగా పని చేస్తా ఉండాలి, పిల్లల్ని కనాలి, మళ్ళీ అంత డబ్బులు తీసుకురావాలి, నా కొడుకుని సపోర్ట్ చేయాలి, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి, కట్నం ఇవ్వాలి అంటే ఈ ఫ్రీక్వెన్సీ ఎక్కడ సెట్ అవుద్ది? బట్ స్టిల్ నేను పాతకాలం తెచ్చి నీ మీద వేస్తా అంటే ఇక్కడ ఎక్కడ సెట్ అవ్వట్లేదు. Both are looking in a different frequency. And ఇంకోటి, ఇవన్నీ తెచ్చి అమ్మాయి మీద రుద్దకుండా ఉండేలాగా అబ్బాయి చేయాలి.
<clears throat>
అత్తలు అనేవాళ్ళు ముందు పరిపక్వత చెందాలి. మన ఆడపిల్లని ఇంకోళ్ళ ఇంటికి ఇచ్చినప్పుడు వాళ్ళు బిహేవ్ చేస్తే ఎలా ఉంటుందో, అత్తలు ఆగాల.
హ్మ్.
పెళ్ళైన తర్వాత మీరు కొడుకు మీద ప్రేమ చూపించుకుంటే చూపించుకోండి. ఓకేనా? మీరు ఇంకొక అమ్మాయికి ఇచ్చేసి ఇది చాలా టాన్ టాంట్రమాటిక్ అండ్ ఇమోషనల్ జలగల్లాగా పట్టుకుంటారు. అమ్మలందరూ నా కొడుకు స్టాప్ డూయింగ్ it. ఫారెన్‌లో కల్చర్ మనం తెచ్చుకున్నప్పుడు ఫారెన్‌లో పెళ్ళికి కూడా తల్లిదండ్రులు పిలవాలా లేదా డిసైడ్ చేస్తది అమ్మాయి. తెలుసా? That's how much dedicated a person is. Twenty five years నువ్వు ఉన్నావు. లేకపోతే థర్టీ ఇయర్స్ ఉన్నావు. ఒక ఫార్టీ ఇయర్స్ ఉన్నావు. రెస్ట్ ఆఫ్ the life ఎవరు ఉండాలా? Rest Of the life ఎవరి డెసిషన్స్ తీసుకొని నువ్వు డిసైడ్ చేయాలా?
Why?
మీ అమ్మగారు నీకన్నా త్రీ ఫోర్ జనరేషన్స్ వెనకాల ఉన్నారు. ఆవిడ చెప్పినట్టు నువ్వు లైఫ్ లీడ్ చేస్తే ఈ అమ్మాయితో నువ్వు సుఖంగా ఎట్లుంటావు? అండ్ ఈ జనరేషన్ కాకుండా నువ్వు ఇంకో జనరేషన్ని ఉత్పత్తి చేస్తున్నప్పుడు ఆ జనరేషన్ పేరెంటింగ్ ఎలా చేయాలో ఈ అమ్మాయితో కదా డిస్కస్ చేసి నువ్వు ముందుకెళ్ళాలి. ఫోర్ జనరేషన్స్ బ్యాక్ తీసుకొచ్చి నువ్వు ఇక్కడ డిస్కస్ చేసి ఈ లైఫ్ స్టైల్ ఇలా ఉండాలి, బొట్టు పెట్టుకోవాలి, చెప్పెళ్ళాలి, చెప్పులేసుకెళ్ళాలి అంటే అసలు ఈ అమ్మాయితో బతుకు దుర్భరం అయిపోతుంది ఫస్ట్ థింగ్. నెక్స్ట్ వచ్చే జనరేషన్ మీద కూడా వీళ్ళ అథారిటీ ఉంటుంది. పిల్లల పేర్లు ఇట్లా పెట్టాలి, వాళ్ళని ఇట్లా పెంచాలి, అట్లా పెంచట్లేదు, ఇట్లా పాలు ఇయ్యట్లేదు అని గొడవలు కూడా చూసాను నేను. Okay. So they need to know their limits first of all. And అబ్బాయిలకి నేను చెప్పొచ్చేది ఏంటంటే, తల్లి మీద మీకు ప్రేమ ఎంతున్నా పక్కన పెట్టుకోండి. పెళ్లి కనుక చేసుకుందామని డిసైడ్ అయితే నెవర్ బ్రింగ్ తల్లి and wife together on one platform. అది ఇక్కడ ఎఫెక్ట్ అయ్యేలాగా మీరే మధ్యలో కెటలిస్ట్. ఈమె లిమిట్స్ ఈమెకు చెప్పాలి పెళ్ళికి ముందే.
హ్మ్.
ఈమె లిమిట్స్ కూడా ఈమెకు చెప్పాలి వైఫ్కి పెళ్ళికి ముందే. నేను ఇండిపెండెంట్ ఫ్యామిలీని రన్ చేస్తున్నానన్న క్లారిటీ అబ్బాయికి ఉండాలి. తల్లి తండ్రి is a separate family, ఈ అమ్మాయి తల్లిదండ్రి కూడా సెపరేట్ ఫ్యామిలీ. మన ఇద్దరం ఒక ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీకి కొన్ని రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్లో డెఫినెట్గా మగాడు అనేవాడు ఇంట్లో పిల్లే, ఆడదే పులి. She is the mother nurturer. నువ్వు బియ్యం తీసుకురా, చక్కగా అన్నం వండి నీకు కడుపు నింపుద్ది. ఒక ఇల్లు ఇవ్వు, దాంట్లో ఒక మంచి ఎనర్జీ, వైబ్రేషన్, పూజలు, పునస్కారాలు, పిల్లలు, ఆ చుట్టాలు, పక్కాలు, సెలబ్రేషన్స్, పండుగలు అన్నీ చేసి ఒక హోమ్లా చేస్తుంది. కాంక్రీట్ ఇల్లు ఇస్తే అమ్మాయి ఎబిలిటీయే నర్చరింగ్, నీకన్నా బాగా ఆలోచించి ఫైనాన్షియల్ ప్లానింగ్ చేస్తుంది. సో నీ ఇంటికి హెడ్, నీ అమ్మగారింటికి హెడ్ మీ అమ్మగారు అయితే నీ ఆవిడ మాట ఎలా వింటున్నావు? నీ ఇంటికి హెడ్ నీ పత్ని. So you are independent person. పెళ్ళైన తర్వాత రెస్పెక్ట్ ఇవ్వాలా అత్తగారికి మామగారికి, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలా, నువ్వు ఇవ్వాలి. బట్ హౌస్ రూల్స్ పెట్టుకోవాలి.
హ్మ్.
ఓకే, వీళ్ళు కనుక ఇలా మాట్లాడితే నేను రెస్పెక్ట్ ఇవ్వను అని అమ్మాయి చెప్తే you have to listen to it.
వాళ్ళని అలా మాట్లాడనీయకుండా ఈ అమ్మాయికి సారీ చెప్పేలాగానో, గౌరవం ఇచ్చేలానో చెయ్యాలి నువ్వు. అంతేకాని మా అమ్మ మీద ప్రేమ ఉంది, మా అమ్మ అట్లనే మాట్లాడుతది, నువ్వు వినాలా అంటే ఎవరు వినరు. నా ఇల్లు ఇది, నా లైఫ్, నా మొగుడు, నా పిల్లలు అంటది. Okay, I am an independent person, ఇది నా ఫ్యామిలీ. ఆ మా చెల్లెలు వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలా, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రెస్పెక్ట్ ఎందుకు ఇస్తారు బై? రాబాకి ఇంటికని చెప్పినప్పుడు he has to obey. అలాగే this వర్తిస్టిఫై టు అమ్మాయి ఫ్యామిలీ కూడా. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఇతన్ని ఏదన్నా ఇబ్బంది పెట్టి చేసినప్పుడు ఈ అమ్మాయి ఆపగలగాలి. అంతేగాని నీ పేరెంట్స్ షిట్ నేను తీసుకొని నా పేరెంట్స్ షిట్ ఇస్తారన్న ఇది కూడా ఒప్పుకోకూడదు.
హ్మ్.
అర్థమైందా? అండ్ బోత్ వేస్, వీళ్ళ అక్క చెల్లికి నేను సంపాదించిందంతా ఇచ్చేస్తాను, నువ్వు ఇవ్వకూడదు అనేది కూడా. సి, హౌస్ రూల్స్ అనేది it's a balance. Two independent people, they are making a home. Every దీనికి ఒక కొలబద్దే ఉండదు. ఇద్దరు వ్యక్తులు కలిసి ఏది డిసైడ్ అయితే అదే హౌస్ రూల్. నేను ఇక్కడ ఏమి ఆ తల్లికి గౌరవం ఇవ్వద్దు, ఆవిడ మర్చిపోండి, పెళ్ళానికి ఇవ్వమని చెప్పను. లేకపోతే పెళ్ళాన్ని మర్చిపోయి తల్లికి ఇవ్వమని కూడా చెప్పను. యూ క్రియేట్ ఒక బంధం, you create your own house rule.
హ్మ్.
ఈ హౌస్లో సుఖము, సంతోషము, ఆనందము ఉండాలి. End of the day conflict, torture, ఇబ్బంది, గొడవలు ఉండకూడదు. దానికి తగ్గట్టు క్రియేట్ హౌస్ రూల్స్. మీ ఇద్దరి కొత్త జీవితానికి ఒక ఆనందమైన మలుపు తిరగాలంటే వీడ్స్ వస్తాయి, కత్తులు వస్తాయి, కటార్లు వస్తాయి, రకరకాల ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఇష్యూస్ వస్తాయి. బట్ నీ గౌరవం నీ తల్లికి ఎట్లా ఇచ్చావో అలా పెళ్ళానికి ఇచ్చి, తల్లిని ఎంత బాగా చూసుకున్నావో అలా నువ్వు పెళ్ళాన్ని పెళ్ళైన తర్వాత నుంచి చూసుకుంటే అర్థం చేసుకుంటుంది అమ్మాయి.
హ్మ్.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, పాత జనరేషన్ వదిలేసే, ఈ జనరేషన్లో అమ్మాయికి కనుక నువ్వు ఫ్యామిలీకి అందరికన్నా ముందు నలుగురు ముందు ఇవ్వాల్సిన అవసరం లేదు. నాలుగు గోడల ముందు ఇచ్చి చూడు, నలుగురు ముందు నీ గౌరవం నించు నించు పెడుతుంది. కాదంటావా?
పర్ఫెక్ట్.
ఎస్,
అండ్ యెస్, మధ్యలో మాట్లాడితే హస్బెండ్ గురించి మాట్లాడినప్పుడు చాలా మంది ఆహ్, మగవాళ్ళు ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నా నేను అనే ఆ సింపతి గెయినింగ్ ఉంటది వాళ్ళకి. అబ్బా! ఇద్దరితో ఏగలేకపోతున్నాను, ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను అని అంటూ ఉంటారు కదా! చాలా కామెడీగా కూడా ఫన్‌గా కూడా చేస్తూ ఉంటారు దాన్ని.
రియాలిటీ అది.
బట్ అది దాన్ని వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఓన్లీ మనము విమెన్ గురించి సరే మాట్లాడుకున్నాము. It has to be done. But అబ్బాయి ఏం చేయాలి?
అబ్బాయి అదే చెప్తున్నాను, మన కల్చర్ హాఫ్ బేక్డ్ పొటాటో. అటు సగం వెస్ట్రన్ కల్చరు, సగం ఇండియన్ కల్చర్లో ఉన్నాము.
హ్మ్.
పాపం వీళ్ళు అమ్మకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని మనసులో ఉంటది, పెళ్ళాము రాకాసులాగా ఆవిడకి ఇస్తావా నాకు ఇవ్వవా అంటుంది. End of the day balance చేద్దామని అనుకుంటాడు కానీ మగాడు చేయలేడు.
హ్మ్.
రాసుకోండి, ఇది మీ వల్ల కాదు అసలు. జీవితాలు అయిపోతే ముసలోళ్ళు అయిపోతారు, మీ పిల్లలకు పెళ్ళిళ్ళైనా మీ వల్ల కాదు. You need to understand. మీ తల్లి యాటిట్యూడ్ మీకు తెలుసు చిన్నప్పటి నుంచి, ఓకేనా? పెళ్ళాం వచ్చి మీకు తెలియకుండా మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతుంది, లేకపోతే ఆవిడ పెట్టినా పెట్టకపోయినా వీళ్ళు ఇబ్బంది పడచ్చు, రకరకాల సందర్భాల్లో వాళ్ళు అన్న మాటలు ఉంటాయి, అది చుప్పనాతి మాటలు అంటారు. లేకపోయినా వీళ్ళు ఊహించుకోవచ్చు.
హ్మ్.
ఆ అమ్మాయికి అది రియాలిటీ అయినప్పుడు వినది, విని you need to create constraints. నేను అదే చెప్తున్నాను, అమ్మాయి ఇబ్బంది పడుతుంది అమ్మా నువ్వు ఇలా అనొద్దు అని చెప్పి వాళ్ళ అమ్మని ఆపగలగాల.
బ్యాలెన్స్ అనేది అవ్వదు. ఈవిడ ప్రేమగా చూసుకోవాలి, ఇక్కడ ఉన్- అవ్వదు. బ్యారియర్స్ వేసుకోవాలా. ఏం చెప్పా? There is never a balance between balance చేస్తున్నాను నా తల్లికి వైఫ్కి మధ్యలో. నో, జీవితంలో వర్కౌట్ అవ్వదు, రాసుకో.
హ్మ్.
When you keep barriers, ఎవరిని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపేయాలి. ఎస్పెషల్లీ ఇప్పుడున్న సమాజంలో నీ జీవితం బాగుండాలి, నీ పిల్లల భ- భవిష్యత్తు బాగుండాలి, మనకు ఒక జీవితాంతం తోడు ఉండాలి అంటే తల్లులు రియలైజ్ అయ్యి చుప్పనాతి మాటలు మాట్లాడటం మానేయాలి ఫస్ట్. అత్తలు, అబ్బాయి వాళ్ళ అమ్మలు పిచ్చి మాటలు, చుప్పనాతి మాటలు, కల్చర్ గురించి నువ్వు పొద్దున్నే లెగలేదు, పూజ చేయలేదు, పండగకి నిద్ర లెగలేదు.
హ్మ్.
అమ్మాయిలు ఆ కల్చర్ నుంచి బయటకు వచ్చేసారు. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో పొద్దున్నే లేవటం, వంట చేయడం, బట్టలు ఉతకడం కల్చర్లో లేరు. స్విగ్గీ ఆర్డర్ కల్చర్కి వచ్చేసాం మనం. We are in that culture.
But do you think it's good?
There's nothing good or bad. We have to go with the society.
హ్మ్.
నువ్వు చెప్పు, పెళ్లి చేసుకున్న తర్వాత పన్- పనంతా చేసి మళ్ళీ పొద్దున్నే ఆరింటికి లేచి పొద్దున్నే సుప్రభాతం పెట్టుకొని తలస్నానం చేసుకొని ముగ్గులేసి తులసి కోటకి చుట్టూతా తిరిగి కాఫీ, అత్తయ్య గారు లెగండి అత్తయ్య గారు టిఫిన్ చేశారని ఏడింటికి నువ్వు చేయగలవా?
<clears throat> <chuckles>
చేయగలవా? మళ్ళీ పొద్దున్నే తొమ్మిదింటికి ఆఫీస్, నైట్ పన్నెండింటి వరకు మళ్ళీ పని పని చేసుకొని వచ్చి పడుకుంటావు. ఆ మెంటల్ స్ట్రెస్ అసలు నీకు ఏమీ ఉండదు. మళ్ళీ పొద్దున్నే లేచి సుప్రభాతం వింటావా? వినగలవా? అది తప్ప? తప్పు కదా.
హ్మ్.
నిన్నే అడుగుతున్నా, తప్పు కదా అది.
అట్లా చేయలేము ఆబ్వియస్‌లీ. అది బ్యాలెన్స్ చేయలేకనే కదా ప్రాబ్లమ్ వచ్చేది.
సొసైటీ మారింది. అమ్మాయి ఫుల్ టైం జాబ్ చేస్తుంది. జాబ్ చేయని అమ్మాయిలకు కూడా ఇదివరకు ఉన్నంత శక్తి లేదు. We are depending on machines. మన బుద్ధి ఫోకస్ అంతా టీవీల మీద, ఫోన్ల మీదకి వెళ్ళిపోయింది. ఇదివరకుట్లాగా పని చేద్దాము, కాపురాన్ని చక్క పెట్టుకుందాము, పిల్లల్ని చూసుకుందాం ఆడాళ్ళకి లేదు. ఇది మీరు ఫ్యాక్ట్స్ ఎంత తొందరగా రియలైజ్ అయ్యి మీరు అనలైజ్ చేసుకొని ఆడపిల్లని క్వశ్చన్ చేయకుండా ఉంటే అబ్బాయిలు, అబ్బాయిల తల్లులు అంత బాగుపడతారు. లేకపోతే ఈ అమ్మాయిని ప్యాంపర్ చేసేవాడు అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్లు, కొలీగ్స్ తిప్పిన లైఫ్ లేకపోతే నీ పిల్లాడిని టార్చర్ పెడుతుంది, నీ కొడుకుని చంపేస్తుంది, లేకపోతే వాడిని వదిలేసి వెళ్ళిపోద్ది. నీకు ఫ్యూచర్లో రేపొద్దున అమ్మాయి దొరకదు. నీ కొడుకు ఆ పిల్లాడిని పెట్టుకోను, లేకపోతే ఆ అమ్మాయినా పిల్లాడిని తీసుకెళ్ళిపోయి సర్వనాశనం అయిపోద్ది జీవితం. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ప్రేమ మడిచి ఎక్కడన్నా పెట్టుకొని వాళ్ళ బతకాలని బతకనిస్తే, కుదిరితే వాళ్ళకి ప్రేమించు కోడల్ని కూతురులాగా, కుదిరితే అమ్మాయికి సపోర్ట్ చేయి. కొడుకు నుంచి ఏదైనా ఇబ్బంది వస్తుందంటే తల్లిలా చూసుకుంటది నిన్ను.
హ్మ్.
నువ్వు పెట్టే పిచ్చి రిస్ట్రిక్షన్స్కి ఒబే అవడానికి అమ్మాయి ఏమి నీ ఇంటికి బానిసలాగాను పనమ్మాయే చేయదు. నువ్వేం మాట్లాడుతున్నావు లుంబిని?
<chuckles>
నువ్వు చెప్పు పనమ్మాయికి, పొద్దున్నే ఆరింటికి రా, రోజు పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్గా పని చేయాలని చేస్తా, ఇష్టమైతే ఉంచుకోండి లేకపోతే మానేయండి, నేను ఇలాగే తోముతాను, నేను ఇలాగే గజిబిజిగా చేస్తాను, ఇష్టమైతే చేయించుకోండి లేకపోతే లేదు అంటుంది. నెలకు ఐదు వేలు పదివేలు ఇచ్చే పనమ్మాయి అంటే నెలకు లక్ష రూపాయలు సంపాదించే కోడలు ఏమనాలి అమ్మాయి చెప్పు? బాధ్యత అని పేరు పెడతావు. నీ మొగుడు నీ మొగుడు నువ్వు చేసుకున్నారేమో, నా మొగుడికి నాకు ఆ సంబంధం లేదు, చేయాలంటే నీ కొడుకు కూడా అంట్లు తోవాలని అనే అమ్మాయిలు లేరా?
హ్మ్.
తప్పా అది? నువ్వు చెప్పు. టైర్డ్ అయిపోయి వస్తావు. వంట కష్టపడి చేస్తావు. అంట్లు నువ్వు తోముతావా? తోమగలవా? వాడేమో శుభ్రంగా తిని టీవీ చూస్తూ ఫేస్‌బుక్‌లోను, వాట్సాప్‌లోను చాటింగ్ చేస్తే నీకు మండదా? మళ్ళీ పొద్దున్నే అత్తగారొచ్చి పొద్దున్నే లెగలేదంటే నీకేమనిపిస్తది? తప్పు కదా!
హ్మ్.
ఎందుకలా అంటావు?
<laughs>
అలా ఎలా అంటావు అత్తగారిని నువ్వు?
<clears throat>
తిట్టిందనుకో, నువ్వెళ్ళి ఇదేంటండి నేను నిన్న లేట్ అయింది. మరి ఆఫీస్‌లో నా నేను టైర్డ్ అయిపోయాను. మీరు అంట్లు తోమమంటే తోమలేదంటే, నేను తోమడం ఏంటి? మా అబ్బాయి తోమడం ఏంటని గొడవేసుకుంటే ఎవరిది తప్పు?
నేనలా పెంచానా? నేనలా పెంచలేదు మా కొడుకుని.
హ్మ్.
<laughs> ఓకే.
ఎవరిది తప్పు? అయితే ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చుంటానంటే మరి చేసిన అప్పులు రాబోయే కాలంలో వచ్చే పిల్లలు అంటది అదే అత్త. లేకపోతే అదే మొగుడు అనడా?
హ్మ్.
అంటారా అనరా? లెవరేజ్ ఉండి ఇంట్లో కూర్చున్నా ఇరవై నాలుగు గంటలు పని చేయగలవా నువ్వు? పనమ్మాయిలాగా? బట్టలు ఉతికి, అంట్లు తోమి, మాపేసి, పూజలు చేసి, మడత పెట్టి ఇంక ఇరవై నాలుగు గంటలు అదే పని చేసే మెంటాలిటీలో ఆడవాళ్ళు ఉన్నారా? పాత కాలంలో ఉన్నారు. అంటే అదొక అలవాటు. నువ్వు ఇంట్లోంచి అసలు బయటికి రాకుండా ఒక నెల రోజులు ఉండగలవా? ఫ్రెండ్స్‌తో ఎవరితో మాట్లాడకుండా, చాటింగ్‌లు చేయకుండా, టీవీ చూస్తూ, అత్తగారి కాళ్ళొత్తుతూ, చెంబొట్టుకొని వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలంటే ఇస్తూ ఉండగలవా?
హ్మ్.
మొగుడుతో కాపురం చేస్తా? ఇప్పుడు సొసైటీ అమ్మాయిల మెంటాలిటీ ఉందా? బయటికి వెళ్ళకుండా నేను ఉండలేనమ్మా. నేనైతే ఉండలేను. నన్ను తప్పు అన్నా, ఒప్పు అన్నా నేను ఒక వ్యాపారస్తురాలిని. పదిహేను ఏళ్ళ నుంచి నేను బిజినెస్ చేస్తున్నాను. Working women. ఇంట్లోనే కూర్చోమంటే కూర్చుంటావా? తప్పు కదా అది పెళ్లి చేసుకుంటే.
అవును. <clears throat>
So, ఈ తప్పొప్పుల్ని కల్చరల్ బ్యారియర్స్ లాగా కంపేర్ చేయకుండా అత్తలు, మొగుళ్ళు కూడా సొసైటీలో ఇప్పుడు ఏం జరుగుతుందో అసలు ముందు నా పెళ్ళాం ఎంత గో త్రూ అవుతుంది. దీన్ని కనుక నువ్వు గమనించుకోగలిగితే ఈ చుప్పనాతి అత్త నుంచి అండ్ వాళ్ళ అమ్మగారి రకరకాల టార్చర్ నుంచి భర్త బ్యారియర్ వేయాలి. ఏమేయాలా? బ్యాలెన్స్ కాదు. The moment you put a barrier, ఇది ఇక్కడ తగలదు. నువ్వు సేఫ్ గార్డ్ అయిపోతావు.
హ్మ్.
అదేదైనా ఉంటే హిట్ ఈయన తీసుకోవాలా, తీసుకొని ఇంకో బ్యారియర్ వేయాలా ఈయన వరకు కూడా రాకుండా. అప్పుడు ఈ వాక్యూమ్ ఉంటది కదా, ఏదైనా వచ్చినా ఇతని వరకు కూడా రాదు. అప్పుడు ఆవిడ హిట్ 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 ఆవిడే కొట్టుకొని తలనొప్పి వచ్చి వెళ్ళిపోతుంది. బాగా చెప్పానా?
ఓకే. ఓకే. పర్ఫెక్ట్. బావుంది.
ఓకేనా? సో double barriers, నీ పెళ్ళానికి ఫస్ట్ బ్యారియర్ వేయాలా, నీకు నువ్వు బ్యారియర్స్ వేసుకోవాలా, లిమిట్స్ తెలియాలా.
<clears throat>
ఆవిడకి తెలియపోతే నువ్వు తెలియజెప్పావు అనుకో, ఆవిడే హిట్ మస్కిటో హిట్ లాగా కొట్టుకొని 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 వీడు వినట్లేదు, వీడిని నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేను, వీడికి నా మీద ప్రేమ పోయిందని చొప్పున తేడుపులన్నీ ఏడ్చినా, అమ్మ నా పెళ్ళాం, నా లైఫ్, నా పిల్లలు, నువ్వు కొన్ని రోజులు నీ లిమిట్స్లో నువ్వు ఉండు అని చెప్పగలగాల. అది ప్రేమ లేకపోవటం కాదు, జీవితం చంకనాకిపోదు లేకపోతే. ఓకే, అలాగే ఈ అమ్మాయిని కూడా ప్రొటెక్ట్ చేయాలి. అమ్మాయిలు ఎప్పుడు ఎమోషనలే, అబ్బాయిలే చేయాలి ఇది. సో ఇది సొల్యూషన్. ఇంకేమైనా క్వశ్చన్లు ఉన్నాయా?
ఎవరన్నా తట్టుకోలేక, ఒప్పుకోలేక, భరించలేక ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. I support you in coming out of it and creating barriers. చాకచక్యంగా చేసుకోవాలా. మళ్ళీ అమ్మని హర్ట్ చేయమని చెప్పను నేను. మనం హర్ట్ చేయకూడదు. నేను ఏం చెప్పాను, నువ్వు బ్యారియర్ వేస్తే ఆవిడ ఆవిడే హర్ట్ అవుతుంది.
వీడికి చెప్పిన వేస్ట్.
కాదు కాదు కాదు, beautiful. There is a technology to do it. First భార్య వరకు రాకుండా బ్యారియర్ వేయాలి. తర్వాత స్లోగా అర్థం చేసుకునేది అయితే అర్థం చేసుకుంటుంది. లేదా నీకు కూడా నువ్వు బ్యారియర్ వేసుకోవడం వల్ల ఏమవుద్దంటే ఆవిడకి అర్థం అవుద్ది. ఆవిడ ఏం తప్పు, ఎప్పుడైనా ప్రతి హ్యూమన్ తల్లి కాబట్టి తప్పు చేయకుండా ఉంటుంది అనుకోవటం వెర్రితనం. తల్లి కాబట్టి నా భార్యని ఏమీ అనకుండా ఉంటుంది అనేది పిచ్చితనం. తల్లి కాబట్టి నా మీదే ప్రేమ ఉంటుంది అనుకోవడం అపోహ. నీ మీద ఒక్కటే ఎందుకు ఉంటుంది? నువ్వు వచ్చిన భార్య మీద కూడా ఉండాలి కదా. నీ మీద ఉన్న దానికన్నా డబ్బులు లేనప్పుడు అమ్మాయి హర్ట్ అవుతుంది కదా. అది నీ బుద్ధికి అర్థం కావట్లేదా? అర్థం చేసుకోవాలా. అప్పుడే సుఖమైన కాపురంలో సక్సెస్ఫుల్గా పిల్లల్ని కానీ ఓ ముప్పై నలభై ఏళ్ళు ఉంటాం, లేకపోతే డివోర్సులు తీసుకుంటాం. చొప్పున స్టూపిడ్ ఇండియన్ అబ్బాయిలాగా ఉంటే ఎవడేం చేయలేడు. అండ్ మోస్ట్ ఆఫ్ the డివోర్సెస్కి కారణం ఇదే. ఇద్దరు బాగానే ఉంటారు, అమ్మ బాబులు వచ్చిన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay, thank you so much.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.